హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను జొన్న రొట్టె చేస్తున్నానండి. బాగుంటుంది, మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. అయితే ఎలా చేస్తారో ఈజీగా చేసుకోవడం నేను చూపిస్తాను. రాని వాళ్ళు కూడా ఈ ట్రిక్ తోటి చేయొచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు. నేను రెండు కప్పుల గో జొన్న పిండి తీసుకున్నాను. దాంట్లోకి కొంచెము ఉప్పు వేస్తున్నాను. ఇదంతా ఇలా కలుపుకోండి. ఇప్పుడు రెండు కప్పుల జొన్న పిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోండి. తీసుకొని బాగా మరగాలండి, తెరలాలి ఇట్లా వాటర్, అంత వేడి ఉండాలి. తర్వాత దీంట్లో కొన్ని కొన్ని ఇలా పోసుకుంటూ ఒకేసారి పోయకండి. కొన్ని జొన్నలు నీళ్ళు ఎక్కువ పీలుస్తాయి, కొన్ని ఏమో పీలువవు, పట్టవన్నమాట ఎక్కువ. అందుకని చూసుకుంటూ పోసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉండండి. కొన్ని అయితే మిగులుతాయి అనుకుంటా, లేకపోతే కొన్ని కొన్ని అయితే కొన్ని పోయగానే బాగా లూజ్ లూజ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలపండి. వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఇలా అట్ల కాడతోటే చేసుకోవాలి, చెయ్యి పెట్టలేము. ఇలా పొడి పొడే ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము.
పిల్లలు.
ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత అది చల్లగా అవుతుంది. అప్పుడు మనం చేత్తో పట్టుకొని పిండిని నలపడం అది చూపిస్తా, చూద్దామండి. ఇప్పుడు కొంచెం చల్లగా అయిందండి, వేడిగానే ఉంది కానీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తము వేడిగా ఉందండి. కొంచెం కొంచెం ఇలా ఒక కవర్ తీసుకోండి, ప్లాస్టిక్ కవరు. ఏదన్నా మన పిండి వస్తుంది కదండి, అన్నపూర్ణ గోధుమ పిండి, అలాంటిది కవర్ తీసుకొని కొంచెం తీసుకోండి. మిగతా పిండిని మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని మనం ఒక ముద్దలా చేసుకోవాలండి. చూడండి, ఇలా ముద్ద చేసుకున్నాను. మళ్ళీ ఇది ఇందులో వేసి మళ్ళీ ఇంకా ఆ పిండి కూడా తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని ముద్దలా చేసుకోవాలండి. కొన్ని ఏమన్నా నీళ్ళు పడితే చన్నీళ్ళు అద్దుకొని ముద్ద చేసుకోవాలి. చూడండి, ముద్ద చేశాను. ఇప్పుడు అది ఇది రెండు ఒక దగ్గర వేసి కొంచెం చెయ్యి తడి చేసుకోండి, కొంచెం గట్టిగా ఉంది పిండి. ఇప్పుడు ఇలా దీన్ని బాగా ఇలా నలపండి. ఇలా నలుపుతుంటే మనకి పిండిలో జిగి వస్తుందండి. కొంచెం చెయ్యి అద్దుకోండి నీళ్ళల్లో, లేకపోతే మళ్ళీ పలచగైపోయి మళ్ళీ పిండి పడుతుంది. ఇలా అంటుంటే సేమ్ గోధుమ పిండికి ఎంత జిగురు వస్తుందో అంత వస్తుందండి.
ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు దీన్ని ఇలా మర్దన చేయాలి. పిండిని చేస్తే చాలా బాగా వస్తాయి చపాతీలు కూడా మంచిగా పొంగుతాయండి రొట్టెలు. చూడండి పండి పిండి చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఈ జొన్న రొట్టెలు అంటే కొంచెం పిండి ఎక్కువ పడుతుందండి. మూడు భాగాలు చేస్తున్నాను. కొంచెం పెద్దగా వస్తాయి కదా జొన్న రొట్టె అంటే. ఇప్పుడు వీటిని బాగా ఇలా రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు చేసుకున్నాం కదండి, దీని మీద మూత పెట్టండి, లేకపోతే పిండి ఆరిపోయి పగుళ్ళు వస్తాయి. చూడండి, ఒక ముద్ద తీసుకున్నాను. దీనికి ఇప్పుడు మనం పొడి పిండి అద్దుకోవాలి. ఇదే కవర్ మీద చేసుకోండి, మనకు తీయడానికి ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం చపాతీ కర్రతో చేయొచ్చండి. మీకు పిండి తక్కువ అనిపిస్తే పిండి వేసుకుంటా ఉండండి మధ్య మధ్యలో. ఇలా అనుకోండి, మీకు ఎంత మందంగా చేసుకుంటారు, మీ పేనం ఎంత పెద్దగా ఉందో దాన్ని బట్టి మీరు పిండి ముద్ద తీసుకోవాలి. చాలా బాగా వస్తాయండి, మనం చేత్తో కొట్టాల్సిన అవసరం లేదు. ఇలా కర్రతో చేస్తే చాలా బాగుంటాయి. పిండి ఏమైనా పిసకడంలోనే ఉంటుందండి, జిగి రావాలి పిండిలోకి. ఇలా మంచిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఈ అంచులకి పగుళ్ళు వస్తే కొంచెం ఇలా అనండి, ఈ చిటికెన వేలుతోటి ఇలా ఇలా ప్రెస్ చేస్తుంటే రౌండ్గా వస్తుంది. చూడండి, మనకు షేప్ కూడా బాగా కనపడుతుంది. ఇప్పుడు ఇలా అన్న తర్వాత కర్రతోటి ఈ సైడ్లో నుంచి మనకు కొంచెం లావు వస్తుంది కదా, ఈ సైడ్లో నుంచి కొంచెం ఇలా తిప్పండి అంతే. చాలా బాగా పొంగుతాయండి. ఇప్పుడు చపాతీ చేయడం వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఎలా తీయాలంటే చూడండి, ఈజీగా వస్తుందండి. ఎందుకండి ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. కొంచెం లావు ఉంటుందండి మనకి జ జొన్న రొట్టె అంటే ఎలా అయినా లావు వస్తుంది. ఇంకా పలసగా చేసుకుంటే పొంగదనమాట, కొంచెం లైట్గా లావు ఉండాలి. ఇప్పుడు పేనం మీద వేసి ఎలా కాలుస్తానో చూపిస్తా. స్టవ్ మీద ఆల్రెడీ పేనం పెట్టాను, వేడెక్కింది. ఇప్పుడు చపాతీ తీస్తున్నా అండి జొన్న రొట్టె. మనం పైకి పైన ఉన్నది కిందికి వెళ్ళిపోవాలి రొట్టె, కింద ఉన్నది పైకి రావాలన్నమాట. స్టవ్ మంచి మంట ఉండాలండి. చూడండి, ఇలా అంటే కదులుతుంది, కింది వైపు మంచిగా అంటే లైట్గా కాలింది. ఇప్పుడు మనం పైనుంచి లైట్గా తడి పెట్టుకోవాలండి. ఒక మంచి క్లాత్ తీసుకొని నీళ్ళలో ముంచేసి ఇలా రుద్దండి వాటర్ తోటి.
రుద్దిన తర్వాత ఈ పచ్చి కొంచెం ఆరాలండి. ఆరిపోయింది చూసారా. ఇప్పుడు మనము దీన్ని తిరిగేసుకోవాలి. తిరిగేసుకొని మళ్ళీ మంట అయితే మీడియంగా పెట్టుకోండి స్టవ్. మరి బాగా ఎక్కువ పెడితే అది కిందికి మాడిపోతుంది కాలక ముందే. మధ్య మధ్యలో ఇలా పొంగుతుందండి. అలాంటప్పుడు కొంచెం ఇలా అనండి, అప్పుడు పేనానికి అతుక్కొని మంచిగా కాలుతుంది అనమాట. లేకపోతే అది ఇలా పైకి వచ్చినప్పుడు ఆ మధ్యలో కాలకుండా ఉండిపోతుంది. చూద్దామండి ఒకసారి. ఇలా మెల్లిగా ఇలా ఇలా అనుకోండి, కింద వైపు కాలిందండి. కాలితేనే మనకు కదులుతుంది, లేకపోతే అతుక్కొని ఉంటుంది. చూసారా? ఇప్పుడు మంచి పొంగుతుంది చూడండి నెమ్మదిగా. ఒకసారి తిరిగేసుకోండి మళ్ళీ. ఇప్పుడు మంట మీడియంగా ఉండనియండి. చూసారండి, రెండు పక్కలు కూడా జొన్న రొట్టె కాలింది, బాగా వచ్చిందండి. ఇప్పుడు నేను జాలి బుట్ట, జాలి లాంటి దా ఉంటుంది కదా, దాని మీద పెట్టుకోవాలి. కింద నుంచి మనకు ఆవిరి తలగకుండా మెత్తగా కాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందామండి. పై వైపు కిందికి రావాలి, కింది పైకి రావాలన్నమాట. దీనికి కూడా నీళ్ళు పెట్టండి. ఇప్పుడు ఆరిపోయింది చూడండి పచ్చి. ఇప్పుడు దీన్ని మనం ఉల్టా వేసుకుందాం. దీన్ని తిరిగేసుకుందామండి. అయిపోయిందండి, లైట్గా పొంగుతుందండి. అంతే, నేను తీసేస్తున్నాను. ఇలా కూడా కొంతమంది ఇష్టపడతారండి. మా వారికి కొంచెం గట్టిగా ఉండాలి, గట్టిగా ఉంటేనే ఇష్టపడతారు, అందుకనే ఆయనకు అలా చేశాను. ఇంకోటి కూడా వేస్తున్నానండి, అలా వేసుకోండి అంతే. చూసారు కదండి, ఎంతో ఈజీగా జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. మన స్టవ్ కౌంటర్ కూడా అంత ఖరాబ్ కాకుండా, పిండి పడితే చిరాకు పడుతుంది కదా, అలా కూడా కాలేదు. నెమ్మదిగా మంచిగా చేసుకున్నాం కదా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, ఈజీగా చేయొచ్చండి. చపాతీ కర్రతోటి చాలా బాగా చేయొస్తుంది, మంచిగా కూడా ఉంటాయి. ఎవరికి రాని వాళ్ళకి కూడా చపాతీ కర్రతోటి చేసుకోవచ్చండి. జొన్న రొట్టె అంటే చాలా మంది భయపడతారు, చేతితో తట్టడం రాదని. ఈ విధంగా చేసుకోండి మీరు, కంపల్సరీగా మీకు వస్తుంది, సాటిస్ఫై అవుతారు మీరు. ఓకే అండి, మరి నచ్చిందా జొన్న రొట్టె చేయడం ఎంత ఈజీగా చూపించాను. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను జొన్న రొట్టె ప్లస్ పన్నీర్ కర్రీ, కాజు పన్నీర్ కర్రీ తోటి నేను సర్వ్ చేస్తున్నాను. మీరు ఏ కూరతోటైనా కానీ జొన్న రొట్టె సూపర్ ఉంటుందండి. నాన్ వెజ్ తోటి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, ఏ కూరతోటైనా తినొచ్చు. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.